హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పెన్నుతో కానీ పెన్సిల్తో కానీ ఈ విధంగా డిజైన్ గీసుకొని ఆ డిజైన్ మీదే కుడితే నీట్గా వస్తుందండి. ఈ విధంగా ఫ్లవర్స్, లీవ్స్ గీసి కుట్టాలండి. గ్రీన్ అండ్ బ్లూ కలర్తో కుడుతున్నాను, చాలా అందంగా ఉంది. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈజీగా వస్తుందండి, ఈజీగా కుట్టుకోవచ్చు. ఎక్కువ ఏ వర్కులో అయినా కాడకుట్టే యూజ్ అవుతుందండి. ప్రతి దానికి కాడకుట్టే యూజ్ అవుతుంది. కాడకుట్ట నీట్గా వస్తే చాలా వరకు వర్క్ వచ్చినట్లే. నేను ఏ విధంగా కుడుతున్నానో చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఇదే డిజైన్ హ్యాండ్ మీద కూడా వేసుకోవచ్చండి, శారీస్ మీద వేయచ్చు, చాలా బాగుంటుంది. ఈ ఫ్లవర్ కుట్టేటప్పుడు కొంచెం దగ్గర దగ్గరగా కుట్టాలండి, దూరంగా కుడితే మళ్ళీ అందంగా రాదు, ఫ్లవరు నీట్గా ఉంటుంది. దగ్గరగా కుట్టితే బాగుంటుంది.
మనకి గ్రాండ్గా కావాలనుకుంటే ఫ్లవర్కి పూసలు కూడా పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. వర్క్ పూర్తయిందండి, చాలా బాగుంది కదా.